దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్కు ముందు టీమిండియా అభిమానులకు అదిరిపోయే శుభవార్తని చెప్పాలి. భారత క్రికెట్ జట్టు స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ తిరిగి మళ్లీ జట్టులోకి చేరిపోయాడు. అయితే ఈ వారం ప్రారంభంలో ఫ్యామిలీ ఎమర్జెన్సీ కారణంగా కోహ్లీ హఠాత్తుగా లండన్ వెళ్ళిపోయాడు కదా. దీంతో రన్ మెషిన్ సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్కు అందుబాటులో ఉంటాడో లేదో అనే విషయంపై చాలా ఆందోళన పడ్డారు ఫ్యాన్స్. అయితే డిసెంబర్ ఇరవై ఆరున అంటే మంగళవారం నాడు సెంచూరియన్లోని సూపర్ స్పోర్ట్స్ పార్క్లో జరిగే మొదటి టెస్ట్కు ముందే విరాట్ కోహ్లీ తిరిగి జట్టులోకి చేరిపోయాడు. అయితే కోహ్లీ ఎందుకు లండన్ వెళ్ళాడు అనే విషయంపై బీసీసీఐ అధికారి పెద్ద సీరియస్ విషయం ఏమీ చెప్పలేదు, కానీ ఇదంతా వాళ్ళ పర్సనల్ విషయంలో ఒక భాగం అని తేల్చి చెప్పేశారు. అయితే విరాట్ లండన్ వెళ్లే ముందు బీసీసీఐ నుంచి అనుమతి తీసుకున్నట్లు సమాచారం. దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్ కోసం విరాట్ కోహ్లీ డిసెంబర్ పదిహేనున భారత్ నుంచి సౌత్ ఆఫ్రికాకు చేరుకున్నాడు. మూడు నాలుగు ప్రాక్టీస్ సెషన్స్ తర్వాత ఫ్యామిలీ ఎమర్జెన్సీ కారణంగా అకస్మాత్తుగా దక్షిణాఫ్రికా వదిలి ఇండియాకు రావాల్సి వచ్చింది. అయితే దీంతో మూడు రోజుల వార్మప్ మ్యాచ్ ఆడలేకపోయాడు. ఇక కోహ్లీ లండన్కు వెళ్లాలని ముందే నిర్ణయించుకున్నాడు. ఇది అత్యవసరం కాకపోయినప్పటికీ కూడా వెళ్లాల్సి వచ్చిందని బీసీసీఐ అధికారులు చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం విరాట్ కోహ్లీ నెట్స్లో ప్రాక్టీస్ చేస్తాడు తప్ప వార్మప్ మ్యాచెస్ అయితే ఆడే అవకాశం లేదని తెలుస్తోంది. ఎప్పుడైతే భారత జట్టు తిరిగి జట్టులోకి తిరిగి విరాట్ కోహ్లీ వచ్చాడో ఇక భారత జట్టుకు ఒక మూల స్తంభం తిరిగి వచ్చినట్టనే తెలుస్తుంది. ఎందుకనంటే మహమ్మద్ షమి, బ్యాట్స్మెన్ రుతురాజ్ గైక్వాడ్ ఈ సిరీస్కు పూర్తిగా దూరం అయిపోయారు. ఇప్పుడు కోహ్లీ కూడా దూరం అయితే మాత్రం భారత జట్టు కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది.